BRS నాయకులు అడ్డుగోలుగా చేసిన తప్పుడు ఆరోపణల కారణంగానే ఫ్రీ ఇసుక పాలసీ రద్దయిందని NTPC ట్రాక్టర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మంతని శివకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. NTPC ట్రాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం ట్రాక్టర్స్ ఓనర్స్ లేబర్లతో కలిసి ఫ్రీ ఇసుక పాలసీ రావాలని ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ మాజీ అధ్యక్షులు పోతరాజు అంజయ్యతో కలిసి శివకుమార్ మాట్లాడుతూ ట్రాక్టర్ యజమానులు లేబర్స్ పరిస్థితిని తెలుసుకుని రామగుండం ఎమ్మెల్యే ఫ్రీ ఇసుక పాలసీ తీసుకురావడం జరిగిందని తెలిపారు. కానీ కొందరు రాజకీయ లబ్ధి కోసం మా ఇసుక ట్రాక్టర్పై పడి లేనిపోని ఆరోపణలు చేస్తూ మా బతుకులపై కొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. తాను ఫ్రీ ఇసుక పాలసీ కారణంగా ఈ ప్రాంతంలో ఇల్లు కట్టుకునే వారికి తక్కువ ధరలో ఇసుకను అందించడం జరిగిందని, ఇప్పుడు ఫ్రీ ఇసుక పాలసీ కారణంగా ఎక్కువ ధరకు ఇవ్వాల్సి వస్తుందని తెలిపారు. తమ రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్ష నాయకులు ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెట్టి ట్రాక్టర్ యజమానుల, డ్రైవర్ల, లేబర్ల బతుకులను నాశనం చేయొద్దని కోరారు.
గత కొద్ది రోజుల క్రితము ప్యాల హరీష్ రెడ్డి గారు వారు బయటి దేశాల నుండి వచ్చి ఈ భారతదేశం స్థితిగతుల గురించి తెలియక, భారత రాజ్యాంగ విధానం తెలియక, అలా విధి విధానాలు తెలియక, ప్రజల స్థితిగతులు తెలియక నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి మీరు నోరు అదుపులో పెట్టుకోండి. మా ఇసుక ట్రాక్టర్ల పైన, మా ఇసుక లేబర్ల పైన, మా ఇసుక ఓనర్ల పైన, మా ఇసుక డ్రైవర్ల మీద మట్టి చల్లే పని చేయకండి. మేము ఎవరికి లంచం ఇవ్వడం లేదు. మాకు మా నియోజకవర్గంలో మాకు అందుబాటులో ఉన్న ఇసుక, మా తలాపుకున్న గోదావరి ఇసుకను మీరు అక్కడున్న ప్రజలకు తక్కువ ధరలో విక్రయిస్తే ప్రజలు ఇల్లు కట్టుకుంటారు, మీకు జీవన భృతి దొరుకుతుంది అనే విధానంగా ఈ యొక్క ఎమ్మెల్యే గారు మాకు ఫ్రీ ఇసుక పాలసీ ఇప్పించారు. ఇట్లాంటి పాలసీని దృష్టిలో పెట్టుకొని ఈ దేశంలో ఏం అన్యాయం జరగనట్టు, దేని మీద అరాచకాలు జరగనట్టు ఒక ఇసుక ట్రాక్టర్లు పట్టుకొని మాట్లాడడం అనేది సబాబు కాదు. దయచేసి గౌరవ ప్యాల హరీష్ రెడ్డి గారు, మీరు రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే మీ సొంత ప్రయోజనాల కోసమో మా పైన బురద జల్లకండి, మా జోలికి రాకండి. మా జోలికి వస్తే మేము ఊరుకునేటోళ్ళం కాదు. దయచేసి మీరేమన్నా తెలుసుకోవాలనుకుంటే మా లేబర్ల దగ్గరికి రండి, మా లేబర్ల ఇళ్లలోకి రండి, మా ఓనర్ల దగ్గరికి రండి, మా డ్రైవర్ల దగ్గరికి రండి, మా యొక్క విధి విధానాలు, మా బ్రతుకుల గురించి తెలుసుకోండి. తెలుసుకొని మేము ఎక్కడైనా విక్రయించిన మా బయటికి విక్రయిస్తే దొరకబట్టండి రయ్యా బాబు. ఎవడో దారిన పోయే దానయ్య చెప్తే విని మీరేదో ఏసీ కార్లలో కూర్చొని, ఏసీ రూమ్లలో కూర్చొని మీడియా ముందు పోజులు ఇచ్చుడు వద్దు. ప్రజల లోపల రాండి, ప్రజల పరిస్థితులు, ప్రజల స్థితిగతులను తెలుసుకోండి. డైరెక్ట్ లైవ్లో వచ్చి తెలుసుకొని మీరు ప్రెస్ వాళ్ళ ముందర పెడితే అదొక విధానం ఉంటుంది. మీ ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టుడు ఇది సబాబు కాదు. తగ్గించుకోండి అయ్యా కొద్దిగా. మంచి మీరు ప్రజాపాలన చేస్తామనుకుంటే, మీరు ప్రజాప్రతినిధి అయిదామనుకుంటే ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోండి ఫస్ట్.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.